సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth, nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ జర్నలిస్ట్ వలి. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి గూగుల్ డేటా సెంటర్ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. విశాఖని చాలా అద్భుతమైనటువంటి ఏఐ సిటీగా రూపాంతరం చెందడంలో ఈ గూగుల్ డేటా సెంటర్ అనేది క్రియాశీలక పాత్ర పోషించబోతుందన్న మాటలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ గూగుల్ డేటా సెంటర్ విశాఖకి వచ్చే విషయానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా విపరీతంగా చర్చ జరుగుతోంది. ముఖ్యంగా పక్కన ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో తమిళనాడు శాసనసభలో విశాఖ గూగుల్ డేటా సెంటర్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అన్నాడీఎంకే సంబంధించినటువంటి నాయకుడు, మాజీ మంత్రి సభలో లేవనెత్తారు. తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి కదా గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్, మరి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి సీఈఓగా ఉన్నటువంటి కంపెనీ ఇక్కడ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో విశాఖలో ఇంత పెద్ద పెట్టుబడులు పెడతా ఉంది, మనం ఎందుకు తీసుకురాలేకపోయాం, ఈ ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యాన్ని ప్రదర్శించింది అని క్వశ్చన్ చేశాడు. సో దీని మీద వాడివేడిగా చర్చ జరిగిన పరిస్థితి ఉంది. అధికార డిఎంకే పార్టీ దాన్ని కప్పిపుచ్చుకోవటానికి, సర్ది చెప్పుకోవటానికి ఆపసోపాలు పడ్డటువంటి పరిస్థితి ఉంది. అంటే వాళ్ళు ప్రయత్నాలు చేశారు, అదానీ కొంత సపోర్ట్ చేయటం వల్ల వాళ్ళకు వచ్చింది అని ఏదో మసిపూసి ఏదో మాట్లాడతారు కదా, ఆ విమర్శల్ని తట్టుకోవటానికి ఏదో ఒకటి మేకప్ చేసి మాట్లాడిన పరిస్థితి ఉంది. కానీ విశాఖకి ఎందుకు గూగుల్ డేటా సెంటరు అంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైందంటే, నాయకుడు, రాష్ట్రాన్ని నడిపించే నాయకుడు, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, దిశానిర్దేశం చేయగల నాయకుడు, సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లేటువంటి నాయకుడు ఎవరు అంటే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ఇదే విషయం చెప్పారు nara lokesh గారు కూడా. గత సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటిన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మంత్రిగా ఉన్నటువంటి nara lokesh గారు శాన్ ఫ్రాన్సిస్కోలో అక్టోబర్ ముప్పై ఒకటిన Google C E O, Google cloud C E O అన్నటువంటి థామస్ కురియన్తో భేటీ అయి గూగుల్ డేటా సెంటర్ ఇక్కడ పెట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, విశాఖను ఒక ఏఐ సిటీగా మార్చడానికి ఇక్కడ ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అక్కడ సముద్ర మార్గం ద్వారా కేబుల్స్ వేసి ఎంత వేగంగా పనులు మనం చేయొచ్చు, ఈ గూగుల్ డేటా సెంటర్ ఎస్టాబ్లిష్ అయితే దానికి సపోర్టుగా ఇంకా చాలా డేటా సెంటర్స్, చాలా స్టార్టప్ కంపెనీస్ వస్తాయి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఒక అద్భుతమైనటువంటి పునాది అవుతుంది, అలాగే గూగుల్ సంస్థ కూడా చాలా గొప్ప ప్రయోజనం లభించబోతుందని చెప్పి విడమెరిచి చెప్పి చాలా అద్భుతమైనటువంటి ప్రజెంటేషన్ nara lokesh గారు ఇవ్వటం వల్ల ఒకవైపు విజనరీ లీడర్, అందుకు తండ్రికి తగ్గ తనయులాగా nara lokesh గారు ఎప్పటికప్పుడు అండి ఒక్కసారి వెళ్ళి కలిసేసి వస్తే పని అయిపోలా, మళ్ళీ గూగుల్ ప్రతినిధులతో నెలకొకసారి, ఇరవై రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి అట్లా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ గూగుల్ డేటా సెంటర్ని ఆంధ్రప్రదేశ్కు తీసుకురాగలిగారు. ఇప్పుడు పక్క రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. nara lokesh గారు మొన్ననే ఎక్స్లో ఒక ట్వీట్ కూడా చేశారు. మనం గూగుల్ డేటా సెంటర్ని మనం సంపాదించి సాధించి ఇక్కడ పెట్టడానికి ఒప్పందం జరిగిన తర్వాత ఈ సెగ అనేది పక్క రాష్ట్రాలకు కూడా తగులుతోంది అని ఆయన ఒక ట్వీట్ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, పక్క రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తం కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో విశాఖ ఏ విధంగా భవిష్యత్తు ఉండబోతోంది, ఇక్కడ ఉన్నటువంటి లీడర్ స్థాయి ఏంటి, ఇవన్నీ కూడా దేశం మొత్తం కూడా చర్చ జరుగుతుంది. కర్నూలులో బహిరంగ సభలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. సో ఆ వేదిక మీద nara lokesh గారిని చాలా ఆప్యాయంగా పలకరిస్తూ ఎంత ప్రయారిటీ ఇచ్చారో ఆ వేదిక మీద మోదీ గారు మనమందరం చూసాం. సో ఎప్పుడైనా ఏ రాష్ట్రమైనా బాగుండాలన్నా, ఏ రాష్ట్రమైనా సుభిక్షంగా ఉండాలన్నా, అక్కడ ప్రజలు మంచి భవిష్యత్తు ఉండాలన్నా నాయకుడు ఇంపార్టెంట్. ఆలోచించే తత్వం, భవిష్యత్తును వాళ్ళకి చూపించే విధానం, ఒక నమ్మకం, ఇవన్నీ కూడా ఒక మంచి నాయకుడు ఉంటేనే సాధ్యమవుతాయి. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, nara lokesh గారు, భారతీయ జనతా పార్టీ నాయకత్వం అంతా కూడా కలిసి సమిష్టి నాయకత్వంతో అద్భుతంగా ముందుకు పోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రగతి పదంలో దూసుకెళ్తుంది. మిగతా రాష్ట్రాలు కూడా కొద్దిగా అసూయపడే విధంగా అద్భుతమైనటువంటి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. మీరేమంటారు? Please comment.